హాయ్ అండి, ఈరోజు మనం ఒక పది పదిహేను చామదుంపలతోటి మనం pulusu చేసుకుందాం. ఇవి ఈ చామదుంపల్ని నీళ్ళల్లో వేసాను. ఇవి మనం కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఒక విజిల్ వచ్చిందండి. ఒక విజిలే ఉంచుకోవాలి, ఎక్కువ ఉంచుకోకూడదు వీటిని. మనం కుక్కర్ మూత తీసుకుందాం. ఉడికిన చామదుంపలు కొంచెం చల్లారినాయండి. ఇప్పుడు పైన పొట్టు తీసుకుందాం. బాండీలో ఆయిల్ వేస్తున్నాను అండి. కడిగి పెట్టి పొట్టు తీసాను. వీటిని ఇప్పుడు వీటిలలో వేసి వేయించుకుందాం. మూడు మూడు నాలుగు నాలుగు వేయండి, ఎక్కువ వేయకండి. చక్కగా వేగుతున్నాయి చూడండి. మంచిగా డీప్ డీప్ ఫ్రై చేసుకోకూడదు, ఇక తీసేయాలి. షాలో ఫ్రై చేయాలి. చాలు, ఇంతవరకే. వేగకపోయినా పర్వాలేదు, లైట్గా పైన కోటింగ్ గట్టి పడితే చాలు. అందుకు షాలో ఫ్రై చే అయింది కదా, ఇలా తీసేసుకుందాం. వేగక్కర్లేదండి, స్టవ్ సిమ్ మీద పెట్టేసేసి తీసేసుకుందాం. ఇగో ఇలా వేగితే చాలు. ఈ చింతపండు తీసుకుంటున్నానండి. ఇది ఇగో ఇంత సైజ్ చింతపండు. ఇది కడుక్కొని నానబెట్టేసుకుందాం. మీకు అర్జెంటు కావాలంటేనేమో వేడి నీళ్ళలో వేసుకోండి, లేదు అంటేనేమో మామూలు నీళ్ళల్లో మంచి నీళ్ళల్లో నానబెట్టేసుకోండి. ఇలా ఇలా చేసుకోవాలి ఇవన్నీ. ఇందాక షాలో ఫ్రై చేసాం కదా, వీటిని ఇలా చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా ఇట్లా. ఎందుకంటే చామదుంపలు ఎప్పుడైనా కూడా మనం పచ్చివి ఉడకబెట్టినవి చేస్తే ఏమవుతుందంటే కత్తికి అంతా అతుక్కోపోయి గుజ్జు గుజ్జు అవుతాయి. బాండి పెట్టానండి, ఆయిల్ వేస్తున్నా. శనగపప్పు, మినపప్పు కొంచెం కొంచెం వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, నాలుగు మెంతులు, కరివేపాకు, ఈ పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసిన పొడి. రాదే ఇది, వేయించింది కాదు. ఇది ఒక ఫోర్ స్పూన్స్ వేసాను. ఇలా వేగించుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేస్తున్నాం. తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆయిల్ తక్కువైంది కదా, కొంచెం వేసుకుందాం ఆయిల్. కొంచెం ఈ పొళ్ళు వేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువైంది, కొంచెం ఆయిల్ వేసుకో. అన్నీ విడగొట్టుకోండి, ఇట్లా ఉంటాయి కదా ముక్కలు, ఇలా విడగొట్టేసుకోండి. ఉల్లిపాయల్లో ఘాటు చాలా ఉంది. ఇది కరివేపాకు పుదీనా రెండు కలిపానండి మిక్స్. ఇది కొంచెం ఇట్లా సన్నగా తరిగా కానీ ఇంకొంచెం ఇట్లా తుంపుకొని వేసుకోండి. మీ దగ్గర పుదీనా లేకపోతే స్కిప్ చేసుకోండి. పుదీనా వేస్తే ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంకోటి డైజెషన్ కూడా బాగవుతుంది. ఇట్లా వేగాలి, చక్కగా వేగాలి. ఇవి లైట్గా సాల్ట్ వేసుకుందాం, మంచిగా మగ్గుతాయి ఉల్లిపాయలు. కొంచెం పసుపు వేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి. కొంచెం మగ్గినాయి కదా, చాలా దగ్గరకు వచ్చినాయి.
ఇప్పుడు నేను జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు రోస్టెడ్ చేసినవి ఇవి ఒక్క స్పూనే వేస్తున్నా. లేకపోతే మీ దగ్గర స్కిప్ చేసుకోండి. ఇందాక మామూలుది రాదేసాం కదా, అట్లయినా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు. ఇట్లా చక్కగా వేగుతున్నాయి, దగ్గరకు వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదా, ఇవి వేయించుకొని షాలో ఫ్రై చేసుకున్న చామదుంపలు ముక్కలు చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేయి. ఒక రెండు నిమిషాలు ఇలానే పెట్టాలి, సిమ్ మీద పెట్టి ఆపేసేయండి, మూత పెట్టేసి. ఇవన్నీ వేగించుకున్నవన్నీ కలిపేసుకోవాలి. చామదుంపల్ని కూడా ఒకసారి కలిపేసుకో, మూత తీసి కలిపేస్తున్నాం. వీటిల్లో మామూలుగా చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, చింతపండు పిండకుండా ఇట్లా మామూలుగా పోసేసుకోవడమే, ఇట్లా పోసేసుకోవడమే. లైట్ కలపండి, ఇట్లా గరిటెతో గట్టి కలపకండి, ఇవి ముక్కలు చితికిపోతాయి. ఇలా చింతపండు గుజ్జు పోసేసుకుందాం. ఇక చింతపండు జ్యూస్ పోసాం కదా, అయిపోయింది. చింతపండులో రసం అంతా అయిపోయింది. ఇది మిగిలిన లాస్ట్కి. చూడండి చక్కగా ఎలా అవుతుందో pulusu, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మన దీంట్లో యాక్చువల్గా శనగపిండి కూడా వేయక్కర్లేదు, బియ్యపిండి వేయక్కర్లేదు. ఎందుకంటే చామదుంపల్లో ఉన్న గుజ్జు ఉంటుంది కదండి, అదే చిక్కదనాన్ని తెస్తుంది. మీకు కావాలంటే కొంచెం వేసుకోండి, ఒక అర స్పూన్ అట్లా వేసుకోవచ్చు. ఇగో చామదుంపలు చూడండి ఎంత బాగున్నాయో, ఇలా అస్సలు ఎంత బాగుంటుందంటే అండి, ఎంత బాగుంటుంది. ఇగో ఇలా నాకు ఈ pulusu అంటే చాలా ఇష్టం అండి. మౌత్ వాటరింగ్ అవుతుంది. చక్కగా తెలు తెల్లుతుంది చూడండి. ఈ తెల్లేటప్పుడు మనం కొంచెం చిటికెడు చింతపండులో తీపిలాగా బెల్లం వేసుకోవాలి. బెల్లం తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. కాకపోతే వాళ్ళకి తెలియకుండా చింతపండులో ఎంత తీపి ఉంటుందో అంత వేసుకోవాలి. చాలామంది కొంచెం బెల్లం తినరు కదా, కానీ వేస్తేనే బాగుంటుంది చింతపండు వేసిన వాటిల్లో. ఇందాక ఉల్లిపాయల కోసం కొంచెం వేసా కదండి, ఉల్లిపాయలు ఉడవటానికి. ఇప్పుడు ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ వేసుకోండి. ఒకసారి కలియబెట్టుకుందాం. ఈ బెల్లం, ఉప్పు ఇవన్నీ కరిగి వీటికి పట్టిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గేసిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుందాం. బంద్ చేసి చక్కగా గుమ్మ గుమ్మలాడుతూ వాసన వస్తుందండి. మెంతిపిండి, మెంతులు మీరు మీకు ఇష్టమైతే మెంతులు వేసుకోండి, లేకపోతే మెంతిపిండి వేసుకోండి. చక్కగా ఉడుకుతుంది చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఇది చామదుంపల pulusu వేసుకున్నాం కదా, ఇట్లా తరుక్కున్న కొత్తిమీర కొంచెం దాంట్లోనే కొంచెం కాడలు అవి మగ్గేటట్టు వేడి వేడి దాని మీద వేసేసుకోవాలి. మగ్గుతాయి ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రెండోది ఇది చేసుకొని తినండి, మామూలు ఉండదు. అసలు ఎలా ఉంటుందో కామెంట్స్ రూపంలో పెట్టండి. Thank you.